Hi guys, welcome to Sweden. ఈరోజు వచ్చేసి నెల్లూరు చేపల పులుసు చేయబోతున్నాను. ఈ ఫిష్ ఏంటి ఇంత ఎర్రగా ఉంది అనుకుంటున్నారా? ఇది వచ్చేసి సాల్మన్ ఫిష్ అన్నమాట. ఇక్కడ Sweden లో దొరికేది ఎక్కువ ఇవే. పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. స్కూల్లో కూడా ఇదే పెడతారనమాట. ముందు మనము మ్యాగ్నేట్ చేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ పసుపు వేసి బాగా కలిపి మ్యాగ్నేట్ చేసి మనము ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. ప్యాన్ పెట్టేసుకున్న తర్వాత ప్యాన్లో మనము ఎండుమిర్చి వేసుకుని 1 టేబుల్ స్పూన్ జీరా తర్వాత మనము ధనియాలు కూడా వేసుకోవచ్చు. ధనియాలు పొడిని యాడ్ చేస్తాను నేను. ఆవాలు వేసుకున్న తర్వాత చిన్న మెంతులు వేసుకొని, మెంతులు చూసి వేసుకుని, ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది. ఇవి చల్లారిన తర్వాత మనము మిక్సీ పట్టుకోవాలి. మిక్సీలో ధనియాల పొడి కూడా యాడ్ చేయండి. నేను యాడ్ చేసి మీకు పొడిని చూపిస్తాను. ఇలా పొడిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ప్యాన్ పెట్టేసి ప్యాన్లో మనము ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత అందులో 1 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం. ఆవాలు వేసుకున్న తర్వాత మనము ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ అయితే సరిపోతుంది. ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకోవాలి. హై ఫ్లేమ్లో కాకుండా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై చేసుకున్న తర్వాత మనము పచ్చిమిర్చి కట్ చేసి వేసుకోవాలి. పచ్చిమిర్చి అండ్ కరివేపాకు. పచ్చిదైతే ఇంకా మంచి, పచ్చిదైతే మంచిగా స్మెల్ వస్తుంది. 1 టేబుల్ స్పూన్ ఉప్పు, 1 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనము బాగా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటూ ఉండాలి. నేను కారం మీకు ఎక్కువ తినే వాళ్ళైతే కారం ఎక్కువ వేసుకోండి. మా ఇంట్లో మా బాబు ఉన్నాడు కాబట్టి నేను లైట్గా వేసాను కారము. చూసారా, ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని కర్రీ చేస్తే చాలా రుచిగా ఉంటుంది. నేను 2 టమాటాలను తీసుకొని మిక్సీ పట్టి ఇందులో వేస్తున్నాను కట్ చేసి. చూసారా, ఇలా ప్యూరీ చేసుకొని మనం ఇందులో వేసుకొని మనకు ఈ ఆయిల్ అంతా మళ్ళీ పైకి తేలేంత వరకు బాగా ఉడికించుకోవాలి ఈ టమాటో ప్యూరీని. అప్పుడు మనకు ఇది ఉడికినట్టుగా తెలుస్తుంది అనమాట. ఆయిల్ కొంచెం పైకి తేలాలన్నమాట. అలా తేలితే కర్రీ కూడా చాలా టేస్టీగా వస్తుంది. ఇలా మూత పెట్టేసి ఒక 15 నిమిషాలు మనం వదిలేయాలి. నిమ్మకాయ అంత సైజు మనము చింతపండు తీసుకొని నానబెట్టుకొని ఇలా మొత్తం తొక్క అంతా తీసేయాలి. బాగా బాగా పిసికి జ్యూస్ అంతా తీసిన తర్వాత మనము ఒక బౌల్లో పెట్టేసుకోవాలి. ఇదంతా మనము ఆ తొక్కు అంతా తీసేసి ఆ జ్యూస్ అలాగే ఉన్నించి మనము ఈ టైంలో చూసారా మనము బుడగలు వస్తున్నాయి, అంతా ప్యూరీ అంతా బాగా ఉడికిందనమాట. ఆ ప్యూరీలో మనము చింతపండు గుజ్జుని మనం తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు గుజ్జుని అందులో వేసేసుకోవాలి. ఈ చింతపండు గుజ్జు కూడా ఎలా ఉడకాలంటే మనం కూడా లో ఫ్లేమ్లో పెట్టుకుంటే చాలా చక్కగా ఉడుకుతుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికిస్తే అంతా పర్ఫెక్ట్గా సరిపోతుంది. పులుపు అనేది చేపలు కూడా బాగా పట్టుతుంది. కొంచెం థిక్నెస్ రావాలండి, థిక్నెస్ వస్తే బాగుంటుంది చేపల పులుసు. కాబట్టి ఇక్కడ చూసారా మనము ముక్కలన్నీ వేసేసాను. అందులో మనము చేపల వాసన రాకుండా కొంచెం ఇంగువ వేసాను. అంటే కొంచెం నీసు వాసన వస్తుంది కదా, అందుకు మనం కొంచెం ఇంగువ వేసుకుంటే బాగుంటుంది. ఇంగువ వేసుకున్న తర్వాత మనము ఇంతకుముందు మనము మిక్సీలో పట్టుకున్నాం కదా, ఆ పొడిని మనం రెడీ చేసుకున్నాం కదా, ఆ పొడిని మనము అందులో వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఈ చేపలను మనము అసలు గరిటెతో కలపకూడదండి. కలిపితే కొంచెం చెదిరిపోతాయి అన్నమాట. చెదిరిపోకుండా మనము నీట్గా చూసుకోవాలి. జస్ట్ అలా కుదిపితే చాలు. ఇంకా మనము ఈ పొడి అంతా వేసిన తర్వాత మనము మూత పెట్టేసి కాసేపు ఇంకా ఉడకనివ్వాలి. ఉడకనిన తర్వాత చూసారా ఎంత బుడగలు వస్తుందో, కొంచెం లైట్గా ఆయిల్ వస్తుంది కదా, అలా రానివ్వాలి. చింతపండు బాగా ఉడికి జ్యూసీగా వస్తుంది కదా, అలా వచ్చేంత వరకు మనము సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టేసుకుంటే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది అనమాట. చూసారా ఆయిల్ అంతా పైకి తేలింది. ఇలా తేలినట్టుగా మీరు కర్రీ చేస్తే చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ కర్రీని తీసి మనము చల్లారబెట్టాలన్నమాట. చల్లారబెడితే బాగుంటుంది. రేపటికి అయితే ఇంకా బాగుంటుంది అనమాట కర్రీ. మనం ఇంకా సంగటి చేద్దాం. సంగటిలోకి ఒక గ్లాసు బియ్యం తీసుకున్నాను. గ్లాస్ బియ్యానికి మనం అంతా కడిగేసి వాటర్ పోసి పెట్టుకున్నాము. 5 గ్లాసులు వాటర్ పోసుకోవాలి. వాటర్ పోసుకున్న తర్వాత మనము ఒక 20 నిమిషాలైనా నానబెట్టుకోవాలి బియ్యాన్ని. నానబెట్టుకున్న తర్వాత కాసేపు ఉప్పు వేసుకొని మనము ఇంకా పొయ్యి మీద పెట్టేస్తే సరిపోతుంది. మీరు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికిస్తారేమో, నేను విజిల్స్ పెట్టానండి. జస్ట్ ఇలా ఉడికిస్తాను పైనే అనమాట. మూత పెట్టి విజిల్స్ రానివ్వను. విజిల్స్ వస్తే గిన నాకు అంత నచ్చదనమాట సంగటి. ఇలాగే ఉడకాలి అనమాట. ఇలా ఉడికితే గిన చాలా బాగుంటుంది సంగటి. చూసారా ఎనిపితే ఎంత బాగుందో సంగటి. ఫారిన్లో పప్పు గుత్తితో ఎనుపుకున్నాను సంగటి. వేడి వేడి చేపల పులుసు ఇంకా సంగటి ప్లేట్లో వేసుకొని తింటే చాలా రుచిగా చాలా బాగుంటుంది. నా వీడియో నచ్చినట్లయితే కామెంట్ చేయండి please. Thank you watching my video. Please subscribe my YouTube channel.